జై శ్రీరామ్. ఈరోజు పేపర్లో ఒక ఆర్టికల్ చదివిన, కూకట్పల్లిలో ఒక పర్సన్ ఎవరో చనిపోతే 4 రోజులు ఇంట్లో శవాన్ని పెట్టుకున్నారు. వచ్చి జీసస్ వచ్చి ఈయనను కాపాడతాడు, ఆ పర్సన్ని లేపుతారు, ఆ శవము బతుకుతుంది అని చెప్పేసి ఇంట్లో పెట్టుకొని ఉన్నారు ఎవరికి తెలియకుండా. పక్కింటోళ్ళు స్మెల్ వస్తుంది అని చెప్తే పోలీసులు వచ్చి ఎంత డోర్ కొట్టినా తీయలేదు. లాస్ట్కి మేము డోర్లు పగలు కొడతామంటే అప్పుడు తీసిర్రు. తీస్తే ఆ డెడ్ బాడీని వాళ్ళు తీసుకొని వెళ్ళారు. అది ఎట్లా అంటే ఒక పోలీస్ ఫ్యామిలీ, ఇది క్రిస్టియన్ ఫ్యామిలీ అన్నట్టు. పోలీస్ ఫ్యామిలీలో ఇట్లా అయింది. అంటే ఇది ఎందుకు జరుగుతుందంటే కొందరు ఫేక్ టెస్టిమోనియల్స్ ఇస్తున్నారు, ఫేక్ పాస్టర్స్, ఫేక్ టెస్టిమోనియల్స్. ఎట్లా అంటే దేవుడు మమ్మల్ని బతికిస్తాడు, మిమ్మల్ని బతికిస్తాడు, మీరు మంచిగా ప్రే చేసుకుంటే మిమ్మల్ని బతికిస్తాడు అని చెప్తే వాళ్ళు నిజం అనుకుని నమ్ముతున్నారు. పాపం గొర్రెల్లాగా వాళ్ళు నిజం అనుకుని నమ్మి వీళ్ళకి ఎంతో ట్యాక్స్ కడుతున్నారు 10%. ఇప్పుడు ఆ 10% పోయి 23% అయిందంట. 23% ట్యాక్స్ కడుతున్నారు వీళ్ళకు, ఎవరికి? ఫేక్ పాస్టర్స్ కి దశం భాగాలని చెప్పేసి. అరే బాబు, మీకు నిజంగానే మీకు అంత మహిమలు ఉంటే మీరు ఇవి తీసుకోవద్దు కదరా, దశం భాగాలు తీసుకోకుండా సేవ చేయొచ్చు కదరా. మీకు అంత ఉంటే ఫ్రీగానే చేయండి. దశం భాగాలు తీసుకొని మీకు దేవుడు కనపడ్డప్పుడు దేవుడి దగ్గర డబ్బులు తీసుకోరా, పేద జనాల దగ్గర ఎందుకు తీసుకుంటారు పాపం? వీళ్ళు అమాయకులను పట్టుకొని ఆడుకొని ఇప్పుడు వాళ్ళు 4 రోజుల నుంచి ఇంట్లో డెడ్ బాడీని పెట్టుకొని ఉన్నారు మీ వల్ల, జస్ట్ మీ వల్ల. కొందరు పాస్టర్ అమ్మలు వాళ్ళ వీడియో కూడా నేను ప్లే చేస్తా. ఫేక్ పాస్టర్స్ వీళ్ళందరూ కూడా, వీళ్ళందరి మీద కఠినంగా మనం చర్య తీసుకోవాలి అండ్ అరెస్ట్ కూడా చేయాలి, కేసులు కూడా పెట్టాలి. వీళ్ళని నమ్మి చాలా మంది ప్రజలు మోసపోయారు ఇప్పటి వరకు అండ్ మోసపోతున్నారు కూడా. ఈ ఫేక్ అవి ఏవైతే ఉన్నాయో పాస్టర్ అమ్మలు, పాస్టర్లను వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. మీకు కావాలంటే కంటెంట్స్ కూడా యూట్యూబ్ లో దొరుకుతాయి, అవన్నీ చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారో అడ్రస్ ట్రేస్ చేసి మరి అరెస్ట్ చేయాలి. లేకపోతే ప్రతి ఒక్కరు కూడా ఇట్లనే తయారవుతారు. ప్రతి క్రిస్టియన్ కూడా ఇట్లనే ఇంట్లో డెడ్ బాడీస్ పెట్టుకొని ఉంటారు వీళ్ళ వల్ల.
ముగ్గురం కలిసి కూర్చొని ఆ శవం దగ్గర ప్రార్థన చేసినాం. చెవులు ఇట్లా నోరు పెట్టి ఏసు నామంలో లే ఎప్పుడైతే గట్టిగా అరిచినామో ఆమె కళ్ళు తెరవడం జరిగింది. మా ఇంట్లో ఒక ఆమె ఉంది, ఆమెకు ప్రార్థన చేస్తే ఆమె కడుపులోకి వెళ్ళి 680 రాళ్ళు బయటికి రావడం జరిగింది. ఒక్కొక్క రాయి ఇంత పెద్ద రాళ్ళు.
రాత్రి ఈయన ప్రాణం పోయి 6 గంటలు అయిందంట. కానీ ఈయన ఆత్మ వేరే లోకంలోకి వెళ్ళి, ఏంటి నేను చచ్చిపోయాను, మరణం నా పాదాల కిందకు ఉండాలి కదా అని ఎప్పుడైతే అన్నాడో మళ్ళీ ఆత్మ శరీరంలోకి వచ్చి జీవించాడంట.
నేనేం చేశాను, పడుకుని ఉన్నప్పుడు నా ఆత్మ చేసిన ఒక దోత వచ్చి నా ఆత్మ తీసుకెళ్ళిపోతుంది, వెళ్ళిపోతున్నా, పరలోకానికి వెళ్ళిపోతుంది. అప్పుడు నేను అంటున్నా, ఏమంటున్నాను, అయ్యా నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు, ఎందుకు తీసుకెళ్తున్నా అయ్యా, నన్ను విడిచిపెట్టయ్యా.
అప్పుడు ఏమైంది?
అప్పుడు ఏం జరిగిందంటే 4 గంటల 45 నిమిషాల లోపల దేవాయు నా ముక్కులోకి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే ముక్కులోకి వెళ్ళిపోతుందో అప్పుడు నాకేం చేస్తుంది, శ్వాస వచ్చి హా యేసయ్యా.
పాపం దీంట్లో వీళ్ళని అనడానికి కూడా ఏం లేదు. వీళ్ళు ఎక్కడైతే పాస్టర్స్ ఉంటారు కదా, వీళ్ళు వెళ్తారు చర్చికు, అక్కడ వాళ్ళ పాస్టర్స్ వీళ్ళని మోసం చేసుట్లా వీళ్ళు నిజంగానే దేవుడు వచ్చి వీళ్ళని కాపాడతాడు అని చెప్పేసి డెడ్ బాడీస్ ని పెట్టుకొని ఇంట్లో ఉంటున్నారు. ఇది ఇప్పటివరకు మన దగ్గర 2-3 సార్లు అయింది. కొందరేమో హాస్పిటల్స్ కూడా వెళ్ళకుండా మాకు దేవుడు వచ్చి ట్రీట్మెంట్ చేస్తాడని అట్లనే కూర్చున్నారు. ఇప్పుడేమో ఇది. సో ఈ పాస్టర్స్ మీద కఠినంగా చర్య తీసుకోవాలి. గవర్నమెంట్ ఇప్పటికైనా వీళ్ళ మీద దృష్టి సారించాలి. మీరు జన విజ్ఞాన వేదికలు ఎక్కడ ఉన్నాయో మరి కళ్ళు ఎక్కడ మీరు కళ్ళు పెట్టుకొని చూస్తున్నారో, మీ కళ్ళు కనిపిస్తలేవో ఇవన్నీ, మరి మీరేం చేస్తున్నారో నాకు అర్థమైతలేదు. అండ్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా వీటి మీద తప్పకుండా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.